నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. హైదరాబాద్ నాంపల్లిలోని మనోరంజన్ కోర్టుకు మంత్రి సీతక్క, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట హాజరయ్యారు. కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆరోగ్యశ్రీ పథకంలో కరోనా చికిత్సను చేర్చాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద చేపట్టిన ధర్నా కేసులో నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టుకి మంత్రి విచారణకు వచ్చినట్లు ఎమ్మెల్సీ వెంకట్ తెలిపారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా సీతక్క తనతో పాటు మరికొందరు ధర్నాలో పాల్గొన్నందుకు గత భారాస ప్రభుత్వం అన్యాయంగా కేసు నమోదు చేసిందన్నారు. నాణ్యమైన డిమాండ్ కోసం ధర్నా చేపట్టినట్లు తెలిపారు. ఈ కేసు విషయంలో న్యాయమూర్తి ముందు హాజరైనట్లు, తదుపరి విచారణ కోర్టు ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసినట్లు వెంకట్ తెలిపారు.
కరోనా విపత్కర సమయంలో కరోనాని ఆరోగ్యశ్రీలో చేర్చాలి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోజు ఈ రోజు ఉన్న గౌరవ మంత్రి వర్యులు సీతక్క గారితో పాటు అదేవిధంగా ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, నాతో పాటు అభిజిత్ యాదవ్, విద్యుత్ చావ్లా, రంజిత్ మరికొంతమంది శాంతియుతంగా ఆ రోజు ఏదైతే ధర్నా చౌక్ దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసే ప్రయత్నం చేస్తే ఆ రోజు ఉన్న పాలకులు వ్యవస్థ ఉద్దేశపూర్వకంగా కరోనాలో చేర్చకపోగా ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు బనాయించి మా గొంతులు నొక్కేసే ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఆ కేసు విచారణకు హాజరవడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఏడో తారీఖున తదుపరి డేట్ న్యాయస్థానం ఇవ్వడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం క్రైస్తవులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా డిసెంబర్ ఇరవైన ఎల్బీ స్టేడియంలో సీఎం క్రిస్మస్ డిన్నర్ కు క్రైస్తవులను బహిష్కరించాలని క్రైస్తవ ధర్మ ప్రచార పరిరక్షణ సమితి అధ్యక్షులు జెరూసలేము మత్తయ్య పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీరాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచినప్పటికీ ఎన్నికల manifesto, minority declaration, Christian declaration లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని మండిపడ్డారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో క్రిస్టియన్లకి అనేక పథకాలు ఇచ్చి ఆదుకున్నారని తెలిపారు. క్రిస్మస్ గిఫ్ట్ల పేరుతో ముప్పై వేల రూపాయలు పంతొమ్మిది వేలకు పైగా ఉన్న గ్రామీణ చర్చిలకు ఇవ్వకుండా కేవలం ఏడు వేల చర్చిలను మాత్రమే ఇస్తూ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్ దళిత క్రైస్తవులకు అన్యాయం చేస్తున్నారని వాపోయారు.
చీటెడ్ ఇది. లేచి పట్టుకోండి లేకపోతే.
ఇరవయో తారీఖు ఎల్బీ స్టేడియంలో జరగనున్న సీఎం క్రిస్మస్ డిన్నర్ ను తెలంగాణ క్రైస్తవులు, పాస్టర్లు, బిషప్లందరూ, మెయిన్ లైన్ చర్చిల వారందరూ కూడా బహిష్కరించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా వారి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగా దళిత క్రైస్తవులకు ఎస్సీ రిజర్వేషన్ల అమలుతో పాటుగా గత ప్రభుత్వంలో జరిగిన జెరూసలేం యాత్ర గాని, పాస్టర్లకు గౌరవవేతనం ఇస్తామని చెప్పి మైనార్టీ డిక్లరేషన్ ప్రకటించిన హామీలు గాని, క్రైస్తవులకు కాంగ్రెస్ లో ఉన్న వారికి రాజకీయమైన పదవులు ఇస్తామని చెప్పి క్రిస్టియన్ డిక్లరేషన్ ఇచ్చిన హామీలు కానీ ఏవి కూడా నెరవేర్చకుండా నిర్లక్ష్యం చేస్తుంది. అందరితో పాటు ఆగకుండా క్రిస్టియన్ కార్పొరేషన్ కు క్రైస్తవులను, ప్రొటెస్టెంట్ క్రైస్తవులను అవమానిస్తున్న దీపక్ జాన్ అనే ఒక కేథలిక్ సామాజిక వర్గానికి చెందిన, మరి ముఖ్యంగా కేరళ మలయాళీ ప్రాంతానికి చెందిన వ్యక్తికి ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ ఇప్పిస్తే పంతొమ్మిది వేల పైగా ఉన్న తెలంగాణ చర్చిలు అన్ని అన్నిటిని కూడా ఆయన లెక్కలో తీసుకోకుండా కేవలం ఏడు వేల చర్చిలు మాత్రమే ఉన్నాయని చెప్పి ఆయన తప్పుడు నివేదిక ఇచ్చి మైనార్టీ శాఖ మంత్రి అజారుద్దీన్ కూడా తప్పుదో పట్టించిండు. ఈ సందర్భంగా క్రైస్తవులకు ఇచ్చిన, పాస్టర్లకు ఇస్తున్న గౌరవ వేతనం పదివేల రూపాయలతో పాటు క్రైస్తవ సమాజ స్థలాలకు స్థల కేటాయింపులు కానీ, క్రైస్తవులకు బీసీసీ సర్టిఫికేట్ల ప్రకారంగా రిజర్వేషన్ల పెంపును కానీ, తర్వాత క్రిస్టియన్ భవనం నిర్మాణం పూర్తి చేయకుండా కేవలం ప్రహరీ కూడా నిర్మించి మమ్మల్ని మరింతగా అవమానానికి గురి చేస్తున్న విషయం పైన మేము తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ రేపు మీటింగ్ బహిష్కరిస్తున్నాం. అయితే సీఎం గారు దయచేసి మేము బహిష్కరించడం కాదండి, మీరు కూడా ఎల్బీ స్టేడియం క్రిస్మస్ కు రాకండి. ఎందుకంటే పోయిన సంవత్సరం మీరు చేసిన నిర్వాహకము క్రిస్మస్ డిన్నర్ లో దళిత క్రైస్తవులతో పక్కన కూర్చొని నువ్వు తినాలని అంటే కూడా అవమానంగా భావించి మమ్మల్ని అంటరానితనంగా భావించి క్రిస్మస్ డిన్నర్ తినకుండా కేక్ మాత్రము ఎవరితో నోట్లో పెట్టి వెళ్ళిపోయినావు. క్రిస్టియన్ అవార్డ్స్ ఇవ్వాల్సిన, సామాజిక సేవ చేయవలసిన వ్యక్తులకు కూడా నువ్వు అవార్డులు ఇచ్చి గౌరవించకుండా మమ్మల్ని అవమానించిన కాబట్టి సీఎం గారు మీరు ఏదైనా మళ్ళీ ఢిల్లీ టూర్ లేకపోతే ఇంకేదైనా టూర్ వేసుకుని వెళ్ళిపోండి, కానీ మీరు కూడా ఈ సీఎం డిన్నర్ కు మీరు రావద్దని చెప్పి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒకరు వస్తే కనుక ఈ నలభై ఎనిమిది రోజుల నలభై ఎనిమిది గంటల టైం ఉంది నీకు. క్రైస్తవులకు ఇచ్చిన హామీలన్నీ, డిక్లరేషన్లు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసుకుని జీవో కాపీలు తీసుకొచ్చి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ నుంచి ప్రకటించి ఎల్బీ స్టేడియం క్రిస్మస్ కు రాగాని ఇక్కడికి వచ్చి క్రైస్తవులు అవమానించొద్దు. మరి ముఖ్యంగా క్రైస్తవులు ఎవరైతే స్టేజ్ పాసులు ఉన్నాయని చెప్పి పోతున్నారో స్టేజ్ పాసులు పోయే ప్రతి క్రైస్తవులు కూడా మీరు నల్ల బ్యాడ్జీలు ధరించుకొని నిరసన తెలియజేయండి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు నెరవేర్చినందుకు సీఎం గారికి ఈ ఒక్క రోజే మీకు టైం ఉంటుంది కాబట్టి మీ నిరసన తెలియజేయాలని చెప్పి మేము పిలుపునిస్తూ క్రైస్తవులు ఎవరు కూడా రావద్దని చెప్పి మేము బహిష్కరిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.